కొణిదెల పవన్ కళ్యాణ్ N1 జననం కొణిదెల కళ్యాణ్ బాబు 1968 సెప్టెంబరు 2 తెలుగు సినీ నటుడు, సినీ నిర్మాత, దర్శకుడు, జనసేన రాజకీయ పార్టీ వ్యవస్థాపకుడు. 5-7 అతను 2024లో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో పిఠాపురం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. 8 ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి. ప్రస్తుత పదవిలో అధికార కాలం 2024 జూన్ 12. శాసనసభ సభ్యుడు. ప్రస్తుత పదవిలో అధికార కాలం 2024 జూన్ 4 ముందు పెండెం దొరబాబు నియోజకవర్గం పిఠాపురం. జనసేన పార్టీ అధ్యక్షుడు. ప్రస్తుత పదవిలో అధికార కాలం 2014 సెప్టెంబరు 14. వ్యక్తిగత వివరాలు. జననం సెప్టెంబర్ 2 1968 N1. Bapatla, Andhra Pradesh, భారతదేశం. రాజకీయ పార్టీ జనసేన పార్టీ. ఇతర రాజకీయ పార్టీలు ప్రజా రాజ్యం పార్టీ 2008 నుండి 2014 వరకు. జీవిత భాగస్వామి నందిని ఎం 1997, డీవ్ 2007, రేణు దేశాయ్ ఎం 2009, డీవ్ 2012, అన్నాలెజినోవా ఎం 2013. బంధువులు చిరంజీవి, నాగేంద్రబాబు, రామ్ చరణ్, సాయి ధరం తేజ్. సంతానన కిరానందన్, ఆద్య, మార్క్ శంకర్ పవనోవిచ్, పొలెనా అంజనా పవనోవా. వృత్తి నటుడు, నిర్మాత, రాజకీయ నాయకుడు. అతని సోదరులు చిరంజీవి, కొణిదెల నాగేంద్రబాబు కూడా సినిమా నటులు. అతను 1996లో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాతో తెరంగేట్రం చేశాడు. 1998లో అతను నటించిన తొలిప్రేమ సినిమా ఆ సంవత్సరం తెలుగు భాషా ఉత్తమ సినిమాగా జాతీయ ఫిలిం పురస్కారాన్ని పొందింది. తన అభిమానులు పవర్ స్టార్ గా పిలుచుకునే పవన్ కళ్యాణ్ సుస్వాగతం 1998, తమ్ముడు 1999, బద్రి 2000, ఖుషి 2001, జల్సా 2008, గబ్బర్ సింగ్ 2012, అత్తారింటికి దారేది 2013, భీమ్లా నాయక్ 2022 మొదలైన సినిమాలలో నటించాడు. 9. అతను గబ్బర్ సింగ్ సినిమాలో ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నాడు. అత్తారింటికి దారేది సినిమా అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు చిత్రంగా రికార్డు సృష్టించింది. 10, 11 Anjana productions, Pawan Kalyan creative works బ్యానర్లపై అతను సినిమాలను నిర్మిస్తున్నాడు. 12. 2008లో పవన్ కళ్యాణ్ రాజకీయాలలోకి ప్రవేశించాడు. తన సోదరుడు స్థాపించిన ప్రజారాజ్యం పార్టీకి యువ విభాగానికి అధ్యక్షునిగా ఉన్నాడు. ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం అయిన తరువాత అతను పార్టీని విడిచిపెట్టాడు. 2014 మార్చిలో అతను జనసేన పార్టీ స్థాపించాడు. 13, 14 ఆ కాలంలో అతను గూగుల్ సెర్చ్లో అత్యధికంగా సెర్చ్ చేయబడిన భారతీయ సెలబ్రిటీ రాజకీయ నాయకునిగా గూగుల్ జాబితాలో చేరాడు.
15 అతను దాతృత్వ కార్యక్రమాలు చేసే వ్యక్తిగా గుర్తింపబడ్డాడు. 19 ఆంధ్రప్రదేశ్లోని పేద ప్రజలకు సహాయం చేయడానికి common man protection force CMPF అనే స్వచ్ఛంద ట్రస్ట్ను స్థాపించాడు. 2021 అతను కరాటేలో బ్లాక్ బెల్ట్ కలిగి ఉన్నాడు. అతనికి మార్షల్ ఆర్ట్స్లో ప్రావీణ్యం ఉంది. ముఖ్యంగా నిత్యం పుస్తక పఠనం చేస్తారు. మంచి వాగ్ధాటి కలిగినవారు. పవన్ కళ్యాణ్ 1968 లేదా 1971 సెప్టెంబరు 2న N1 Konidela Venkatarao, Anjanadevi దంపతులకు మూడవ కుమారునిగా ఆంధ్రప్రదేశ్లోని బాపట్లలో జన్మించాడు. 26, 27 ఇతనికి ఇద్దరు అక్కలు, ఇద్దరు అన్నయ్యలు. తెలుగు సినిమా నటుడు మెగాస్టార్ చిరంజీవి, కొణిదెల శివశంకర వరప్రసాద్ పవన్కు పెద్దన్నయ్య. నటుడు, నిర్మాత కొణిదెల నాగేంద్ర బాబు పవన్కు రెండవ అన్నయ్య. సినిమా పరిశ్రమలోని అతని పెద్ద అన్నయ్య చిరంజీవిని చూసి నటన పట్ల ఆసక్తిని పెంచుకున్నాడు. 28 అతను తన పబ్లిక్ మార్షల్ ఆర్ట్స్ ప్రదర్శనలలోని ఒకదానిలో పవన్ పురస్కారాన్ని అందుకున్నాడు. 29 అతనికి కరాటేలో బ్లాక్ బెల్ట్ ఉంది. 30 అతను సినిమా నటులైన రామ్ చరణ్ తేజ్ 31, వరుణ్ తేజ్ 32 లకు చిన్నాన్న. సాయి ధరమ్ తేజ్, అల్లు అర్జున్లకు మామయ్య. కళ్యాణ్ 1996లో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో తొలిసారిగా నటించాడు. అతని రెండవ చిత్రం గోకులంలో సీత తరువాత సంవత్సరం విడుదలైంది. అతను తరువాత ఏ. కరుణాకరన్ దర్శకత్వం వహించిన తొలి ప్రేమ 1999 చిత్రంలో కనిపించాడు. ఇది ఆ సంవత్సరం జాతీయ అవార్డుతో పాటు 6 నంది అవార్డులను గెలుచుకుంది. 34. తొలి ప్రేమ సినిమా తర్వాత కళ్యాణ్ తమ్ముడు సినిమాలో కిక్ బాక్సర్గా నటించాడు. తమ్ముడు సినిమా 1999 జూలై 15న విడుదలైంది. పి. ఏ. అరుణ్ ప్రసాద్ రచన, దర్శకత్వం వహించారు. 2000 ఏప్రిల్ 20న అతను పూరి జగన్నాథ్ మొదటి దర్శకత్వం వహించిన బద్రిలో నటించాడు. ఈ సినిమాను టి. త్రివిక్రమరావు నిర్మించగా, రమణ గోగుల సంగీతం సమకూర్చాడు. 2001లో ఖుషి చిత్రంలో నటించాడు. ఈ చిత్రం 2001 ఏప్రిల్ 27న విడుదలైంది. దీనికి ఎస్. జె. సూర్య దర్శకత్వం వహించాడు. ఇది ఆ సంవత్సరం భారీ బ్లాక్బస్టర్గా నిలిచింది. 35. 2001లో అతని సోదరుడు చిరంజీవి కోకాకోలా పానీయాన్ని ప్రమోట్ చేస్తున్న సమయంలో అతను పెప్సీకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు. 36. అతని తదుపరి చిత్రం జానీని తాను స్వయంగా రచించి, దర్శకత్వం వహించాడు. అది 2003 ఏప్రిల్ 26న విడుదలైంది. అల్లు అరవింద్ నిర్మించిన ఈ సినిమాలో అతను రేణు దేశాయ్తో నటించగా, రమణ గోగుల సంగీతం అందించాడు.
2004లో అతని చిత్రం గుడుంబా శంకర్ విడుదలైంది. ఈ సినిమాకి వీరశంకర్ దర్శకత్వం వహించాడు. ఈ సినిమాను తన సోదరుడు నాగేంద్రబాబు అంజనా ప్రొడక్షన్స్ బ్యానర్పై నిర్మించాడు. ఈ చిత్రానికి స్క్రిప్ట్, స్క్రీన్ ప్లేని కళ్యాణ్ రాశాడు. ఈ చిత్రంలో 3 పాటలకు కొరియోగ్రఫీ కూడా అందించాడు. ఈ సినిమాలో యాక్షన్ సన్నివేశాలను ఆతను రూపొందించాడు. దీనికి కొరియోగ్రఫీ కూడా చేశాడు. 2005లో ఈ. కరుణాకరన్ దర్శకత్వంలో బాలు సినిమా విడుదలైంది. తొలిప్రేమ తర్వాత కళ్యాణ్తో కరుణాకరన్కి ఇది రెండో సినిమా. ఈ చిత్రాన్ని వైజయంతి మూవీస్ బ్యానర్పై సి. అశ్విని దత్ నిర్మించాడు. 2006లో తమిళ దర్శకుడు ధరణి దర్శకత్వం వహించిన బంగారం చిత్రం విడుదలైంది. 2006 మార్చిలో కళ్యాణ్ తన రెండవ దర్శకత్వ వెంచర్ సత్యాగ్రహిని ప్రారంభించాడు. ఈ సినిమాను ఎం. రత్నం నిర్మించాడు. ఇది సమాజంలోని దురాగతాలను ప్రశ్నించే కథ. పి. సి. శ్రీరామ్, ఏ. ఆర్. రెహమాన్లతో ఒప్పందం కుదుర్చుకోవడం ద్వారా ప్రీ ప్రొడక్షన్పై కొన్ని నెలలు గడిచిన తరువాత ఈ చిత్రం అకస్మాత్తుగా నిలిపివేయబడింది. 37. ఆ సంవత్సరం తరువాత భీమనేని శ్రీనివాసరావు దర్శకత్వం వహించిన అన్నవరంలో నటించాడు. ఈ చిత్రంలో కళ్యాణ్తో పాటు అసిన్, సంధ్యలు నటించారు. ఈ చిత్రాన్ని సూపర్ గుడ్ ఫిలిమ్స్ సంస్థ నిర్మించింది. ఈ చిత్రం 2006 డిసెంబరు 29న విడుదలైంది. 38. ఈ చిత్రం 3 వారాల్లో 23 కోట్ల రూపాయలు, 2.910 లక్షల డాలర్లు, 70 రోజుల్లో 310 లక్షల రూపాయలు, 3.810 లక్షల డాలర్లు వసూలు చేసింది. ఈ చిత్రం తమిళ చిత్రం తిరుపాచికి రీమేక్. ఈ సినిమాలో నీవల్లే నీవల్లే అనే పాటకు కూడా కళ్యాణ్ కొరియోగ్రఫీ చేశాడు. 2008లో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అల్లు అరవింద్ నిర్మించిన జల్సా ఏప్రిల్ 2న విడుదలైంది. ఈ చిత్రం తెలుగు చలనచిత్ర చరిత్రలో అత్యధిక మొదటి రోజు వసూళ్లు సాధించింది. ఆ సమయానికి దక్షిణ భారతదేశంలోని ఏ ప్రాంతీయ చిత్రాలలో ఒకే రాష్ట్రంలో అత్యధిక మొదటి రోజు వసూళ్లు చేసిన చిత్రాలలో మొదటిది. 39. జల్సా 2008లో తెలుగు చిత్రసీమలో అత్యధిక వసూళ్లు రాబట్టింది. 40. 2010లో ఎస్. జె. సూర్య దర్శకత్వం వహించిన పులి సినిమా విడుదలైంది. అదే సంవత్సరం సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వం వహించిన జీసస్ క్రీస్త్ సినిమాలో కళ్యాణ్ చిన్న పాత్రలో నటించబోతున్నట్లు అధికారిక ప్రకటన వెలువడింది. 41. 2011లో అతను జయంత్ సి. పరాంజీ దర్శకత్వం వహించిన లవ్ ఆజ్ కల్ రీమేక్ అయిన తీన్ మార్లో కనిపించాడు. 42. అతను విష్ణువర్ధన్ గ్యాంగ్స్టర్ చిత్రం పంజాలో కూడా కనిపించాడు. 43, 44. 2012లో హరీష్ శంకర్ దర్శకత్వంలో దబాంగ్ రీమేక్ అయిన గబ్బర్ సింగ్లో కనిపించాడు.
ఈ చిత్రం విజయవంతంగా 100 రోజులు పూర్తి చేసుకుంది. 45. ఆ సమయంలో అత్యధిక వసూళ్లు సాధించిన రెండవ తెలుగు చిత్రంగా నిలిచింది. 46, 47. ఈ సినిమా తర్వాత పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాలో పనిచేశాడు. 2013లో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అత్తారింటికి దారేదిలో కనిపించాడు. 2013 సెప్టెంబరు 27న విడుదలైన ఈ చిత్రం, విడుదలకు ముందే సగం సినిమా ఇంటర్నెట్లో లీక్ కావడంతో పైరసీ సమస్యలను ఎదుర్కొంది. 48. అయితే ఈ సినిమా 2013లో బ్లాక్బస్టర్గా నిలిచింది. ఈ చిత్రం 33 థియేటర్లలో 100 రోజులు పూర్తి చేసుకుంది. ఆ సమయానికి టాలీవుడ్లో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా రికార్డు సృష్టించింది. ఇది మగధీర యొక్క మునుపటి రికార్డును అధిగమించింది. 49. తర్వాత దాన్ని బాహుబలి the beginning అధిగమించింది. 2014లో స్టార్ ఇండియా సర్వే కళ్యాణ్ను భారతదేశంలోని టాప్ 5 హీరోలలో ఒకరిగా పేర్కొంది. 50. 2015లో అతను ఓ my Jio my God 51 Telugu remake అయిన గోపాల గోపాలలో నటించాడు. వెంకటేష్తో కలిసి కళ్యాణ్ నటించిన ఈ చిత్రానికి కిషోర్ కుమార్ పర్దసాని దర్శకత్వం వహించాడు. 2016లో కళ్యాణ్ నటించిన సర్దార్ గబ్బర్ సింగ్ 2012 చిత్రం గబ్బర్ సింగ్కి సీక్వెల్ విమర్శకుల నుండి పేలవమైన సమీక్షలను అందుకుంది. తమిళ చిత్రం వీరం కు రీమేక్ చిత్రం కాటమరాయుడు 2017. ఇది కిషోర్ కుమార్ పార్థసానితో అతని రెండవ సినిమా. 2018లో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అజ్ఞాతవాసి సినిమాలో నటించాడు. ఇది కళ్యాణ్ 25వ చిత్రం. 2021లో అతను వేణు శ్రీరామ్ దర్శకత్వం వహించిన వకీల్ సాబ్లో కనిపించడం ద్వారా సినిమాలకు తిరిగి వచ్చాడు. ప్రస్తుతం క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో హరిహర వీర మల్లు సినిమా చేస్తున్నాడు. ఇది ప్రస్తుతం 2023లో విడుదలకు షెడ్యూల్ చేయబడింది. హరీష్ శంకర్ దర్శకత్వంలో కళ్యాణ్తో కలిసి ఉస్తాద్ భగత్ సింగ్ను కూడా మైత్రి మూవీ మేకర్స్ ప్రకటించింది. 52 ఒరిజినల్ సినిమాకు దర్శకత్వం వహించిన సముద్రకని దర్శకత్వంలో సాయి ధరమ్ తేజ్తో కలిసి వినోదయ సితం, బ్రో సినిమాల రీమేక్లో కూడా అతను నటిస్తున్నాడు. మరో చిత్రం ఓజీ సినిమా సుజీత్తో దర్శకుడిగా ప్రకటించబడింది. ఈ సినిమాను డి.వి.వి. దానయ్య నిర్మించనున్నారు. పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ సభ్యులు, ఉప ముఖ్యమంత్రి. 2024 ఎన్నికలలో 100% స్ట్రైక్ రేట్ విజయం సాధించారు. అందులో భాగంగా పవన్ కళ్యాణ్కు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యాటకం, అటవీ, సైన్సు అండ్ టెక్నాలజీ శాఖలకు బాధ్యతలు స్వీకరించారు. 53. ప్రజారాజ్యం పార్టీ 2008లో తన అన్నయ్య చిరంజీవి ప్రారంభించిన ప్రజారాజ్యం పార్టీలోని యువజన విభాగం అయిన యువరాజ్యం 54 నకు అధ్యక్షుడిగా కళ్యాణ్ తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించాడు. 55.
ప్రజారాజ్యం పార్టీలో ఉన్న రోజుల్లో అతను ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఏ రాజ్యాంగబద్ధమైన పదవిని చేపట్టలేదు. అతను పార్టీ కోసం చురుగ్గా ప్రచారం చేస్తున్నప్పుడు కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడ్డాడు. 2009 ఏప్రిల్ 19న వైజాగ్లో రోడ్షో సందర్భంగా వడదెబ్బ తగిలి కళ్యాణ్కు వాంతులు వచ్చాయి. 56 తర్వాత 2011లో చిరంజీవి తన పార్టీని కాంగ్రెస్లో 57 విలీనం చేసినప్పుడు కళ్యాణ్ మౌనంగా అసంతృప్తిని వ్యక్తం చేస్తూ రాజకీయ జీవితం నుండి విరామం తీసుకున్నాడు. 58, 59. పార్టీని విలీనం చేయాలనే తన సోదరుడి నిర్ణయంతో విభేదించిన అతను 2014లో జనసేన పార్టీ అనే కొత్త రాజకీయ పార్టీని ప్రారంభించారు. 2019లో గాజువాక, భీమవరం నియోజకవర్గాల నుంచి పోటీ చేసి ఓటమి చెందారు. 2024లో పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి 70,000 పైచిలుకు మెజారిటీతో గెలుపొంది ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీ రాజ్ అటవీ పర్యావరణ మంత్రిగా జూన్ 12, 2024 తేదీన ప్రమాణస్వీకారం చేశారు. జనసేన పార్టీ నరేంద్ర మోడీతో పవన్ కళ్యాణ్. ప్రధాన వ్యాసం జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ 2014 మార్చి 14న జనసేన పార్టీ పేరుతో రాజకీయ పార్టీని స్థాపించాడు. 60. అతను ఇజం అనే పుస్తకాన్ని రాశాడు. ఇది జనసేన పార్టీ సిద్ధాంతం కూడా. 61. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలపై చర్చించేందుకు అప్పటి భారతీయ జనతా పార్టీ ప్రధాని అభ్యర్థి నరేంద్ర మోదీతో సమావేశమై మద్దతు తెలిపాడు. 62. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ, టీడీపీ, బీజేపీ కూటమి కోసం అతను విస్తృతంగా ప్రచారం చేశాడు. కాంగ్రెస్ హటావో, దేశ్ బచావో, హిందీలో కాంగ్రెస్ను ఆపండి, దేశాన్ని రక్షించండి నినాదాన్ని పేర్కొంటూ ఆయన కాంగ్రెస్ పార్టీ పాలనను వ్యతిరేకించాడు. 63. అతని ర్యాలీలను దక్కన్ జర్నల్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో భారీ గుంపులు అని పిలిచాయి. 64. 2017 ఆగస్టులో అతను తన సినిమా కమిట్మెంట్లను పూర్తి చేసిన తర్వాత 2017 అక్టోబరు నుండి పూర్తి స్థాయి రాజకీయాల్లోకి ప్రవేశించాలని భావిస్తున్నట్లు ప్రకటించాడు. 65. Pawan Kalyan's talk touched my heart. My soul said that if there are youth like Pawan Kalyan, the Telugu spirit can never die. Telangana and Seemandhra can both prosper under someone like him. Prime Minister Narendra Modi about Kalyan. 66. Uddanam kidney వ్యాధి సంక్షోభం గూర్చి అతను నిరసనలు, నిరాహార దీక్షలు చేపట్టడం ద్వారా ఆ సమస్యను మీడియా, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్లాడు. దీనిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించి గ్రామంలో డయాలసిస్ కేంద్రాలను నిర్మించి పలు పథకాలను అమలు చేసింది. 67, 68. 2019 సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జనసేన పోటీ చేస్తుందని 2016 నవంబరులో కళ్యాణ్ ప్రకటించాడు. 69. ఆంధ్రప్రదేశ్లోని మొత్తం 175 శాసనసభా స్థానాల నుంచి పొత్తు లేకుండా పోటీ చేయాలని యోచిస్తున్నట్లు అతను తెలిపాడు.
70. Dredging corporation of India DCI ని ప్రైవేటీకరించాలన్న కేంద్ర ప్రభుత్వ చర్యను అతను వ్యతిరేకించాడు. 71, 72. కరువు పీడిత ప్రాంతాలైన రాయలసీమ నుండి వలసలు వెళ్లి ఆత్మహత్యలు చేసుకున్న రైతులకు సంతాపంగా కళ్యాణ్ నిరసన పాదయాత్రకు నాయకత్వం వహించాడు. 73. ల్యాండ్ పూలింగ్పై టీడీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఆయన వ్యతిరేకించాడు. 74. రాజకీయ జవాబుదారీతనాన్ని కోరుతూ కళ్యాణ్ రాజమండ్రిలోని చారిత్రక ధవళేశ్వరం ఆనకట్టపై కవాతు నిర్వహించాడు. 75. తూర్పుగోదావరి జిల్లాలోని ప్రత్తిపాడు మండలానికి చెందిన వంతాడ గ్రామంలో రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో జరుగుతున్న మైనింగ్ను అతను బయటపెట్టాడు. 76. రాజమండ్రి బహిరంగ సభలో రైతులు, రైతు కూలీలు, మహిళలు, యువత, విద్యార్థుల జీవితాలను మెరుగుపరిచేందుకు 77 అనేక చర్యలతో కూడిన జనసేన పార్టీ 2019 ఎన్నికల మేనిఫెస్టో ను కళ్యాణ్ ప్రకటించాడు. 78. రాబోయే 2019 ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలలో వామపక్ష పార్టీలైన 79 Communist Party of India, Communist Party of India, Marxist, Bahujan Samaj Party 80 లతో కలిసి ఆయన పార్టీ పోటీ చేసింది. అదే సమయంలో అతను రాబోయే ఎన్నికల కోసం ఆంధ్రప్రదేశ్ అంతటా చురుకుగా ప్రచారం చేస్తున్నప్పుడు అతను అనారోగ్యానికి గురయ్యాడు. కొన్ని ఆరోగ్య సమస్యలలో బాధపడ్డాడు. అతను సత్తెనపల్లెలో తన తదుపరి రౌండ్ ప్రచారానికి సిద్ధమవుతున్నప్పుడు అతనికి తల తిరగడంతో పాటు వికారంగా అనిపించింది. గన్నవరం విమానాశ్రయంలో రీఫిల్లింగ్ కోసం చాపర్ డౌన్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ వాంతులు, డీహైడ్రేషన్తో పాటు మగతతో పడిపోయాడు. వెంటనే విజయవాడలో ఆసుపత్రిలో చేరి చికిత్స అందించారు. అతను కోలుకున్న తర్వాత మళ్లీ ప్రచారం మొదలైంది. 81, 82. 2019 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో జనసేన పార్టీ 140 నియోజకవర్గాల నుండి పోటీ చేసింది. అతను గాజువాక 83, భీమవరం 84 నియోజకవర్గాల నుండి పోటీ చేశాడు. రెండు స్థానాలలోనూ YSR Congress party అభ్యర్థులతో ఓడిపోయాడు. 85. అతని పార్టీ ఈ ఎన్నికలలో ఒక్క రాజోలు నియోజకవర్గం నుండి మాత్రమే గెలుపొందింది. 86. అదే సంవత్సరం 2019 నవంబరు 3న అతను YSR Congress party పాలనకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో ఇసుక సరఫరా కొరత కారణంగా నిరుద్యోగాన్ని ఎదుర్కొంటున్న భవన నిర్మాణ కార్మికులకు మద్దతుగా విశాఖపట్నంలో లాంగ్ మార్చికు నాయకత్వం వహించాడు. 87. 88. 2020 జనవరి 16న కళ్యాణ్ తన పార్టీతో బిజెపికి గల పొత్తును ప్రకటించాడు. 2024లో జరగబోయే ఎన్నికలలో రెండు పార్టీలు కలిసి పోరాడుతాయని ప్రకటించాడు. 2020 ఫిబ్రవరి 12న కర్నూలులో దారుణంగా అత్యాచారం, హత్యకు గురైన 15 ఏళ్ల బాలిక సుగాలి ప్రీతికి న్యాయం కోసం ర్యాలీకి నాయకత్వం వహించాడు. 89. ఈ ఘటనపై Central Bureau of Investigation CBI తో విచారణ జరిపించాలని డిమాండ్ చేశాడు.
పవన్ కళ్యాణ్ తన అన్న చిరంజీవి అడుగుజాడల్లో రాజకీయాల్లోకి వచ్చి ప్రజారాజ్యం పార్టీ తరఫున 2008లో ప్రచారకర్తగా విస్తృత స్థాయిలో ప్రచారం చేశాడు. కానీ ప్రజారాజ్యం పార్టీకి అధికారం దక్కకపోవడంతో చిరంజీవి తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంతో పవన్ రాజకీయాలకు దూరం అయ్యాడు. ఆయన తిరిగి 2014లో జనసేన పార్టీని స్థాపించి క్రియాశీల రాజకీయాల్లోకి వచ్చాడు. ఆయన 2014లో ఎన్నికల్లో పోటీ చేయలేదు, కానీ టీడీపీకి తన సంపూర్ణ మద్దతు తెలిపాడు. ఆ తరువాత 2019లో టీడీపీ నుంచి విడిపోయి జనసేన ఒంటరిగా పోటీ చేయగా ఆ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గాజువాక, భీమవరం రెండు స్థానాల్లో పోటీ చేయగా రెండింటిలోనూ ఓడిపోగా జనసేన ఒక్క సీటునే గెలిచింది. పవన్ కళ్యాణ్ ఆ తరువాత 2024లో శాసనసభ ఎన్నికలలో టీడీపీ, బీజేపీతో పొత్తు పెట్టుకొని పిఠాపురం.